హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchentips అయితే నేను షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే దువ్వెనలు క్లీన్ చేసేదనమాట. ఇది ఒక నేను 10 years back ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఈ రోజుల్లో ఇది ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటా ఉంది, చూస్తూ ఉన్నాను. ఇది నేను అప్పుడు తీసుకున్నాను, అదే యూజ్ చేస్తాను. ఇంకా ఇన్ని రోజులైనా కూడా నాకు వర్క్ అవుతానే ఉంది. ఇక్కడ ఈ దువ్వెనను చూడండి, ఇదైతే చాలా ఎక్కువగా పట్టేసింది అనమాట. ఆయిల్ జిడ్డంతా పట్టుకొని ఉంది. మనం ఇంట్లో ఉండే వాళ్ళకి దుమ్ము ఎక్కువగా ఉండదు, కానీ బయటకు పోయేసి వచ్చే వాళ్ళకైతే దుమ్ము ఎక్కువగా ఉంటా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే అది ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా అలాగే పెడితే బాగా గట్టిగా పట్టేస్తుంది అనమాట. అంటే నార్మల్గా పైన పైన క్లీన్ చేస్తే పోయే దుమ్ములాగా కాకుండా బంకలాగా అయిపోతుంది అనమాట. ఆయిల్ డస్ట్ రెండు కలవడం వల్ల. అలాంటి దుమ్మును కూడా చాలా సింపుల్గా ఈజీగా తీసేయచ్చు. చూడండి, మనం పాత బ్రష్లు పెట్టి అట్లా చేసి ఇట్లా చేసి ఇవంతా చేయాల్సిన అవసరం లేదు. దీంట్లోకి మిడిల్లో గ్యాప్ ఉంటుందన్నమాట, రెండు వైపులా బ్రషెస్ ఉంటాయి. సో దాంట్లో మిడిల్లోకి మనం దువ్వెనను పెట్టి ఇలా చేస్తే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. కాసేపట్లో పని అయిపోద్ది అనమాట. నిజం చెప్పాలంటే దువ్వెనలు నేను సపరేట్గా ఎప్పుడు క్లీన్ చేయను, ఎవరి దువ్వెనలు వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. అంటే పిల్లలు కూడా చేసుకుంటారు, అంత సింపుల్గా ఉంటుంది అనమాట. ఇది ఉంది కాబట్టి వాళ్ళు చాలా హెడ్ బాత్ చేసిన ప్రతిసారి వాళ్ళే దువ్వెనలు క్లీన్ చేసుకుంటారు. అందుకే మిగిలిన దువ్వెనలు అన్నీ నీట్గా ఉన్నాయి చూడండి. ఇంత సింపుల్గా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు షాప్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది తీసుకోండి. జస్ట్ 10 రూపీసే, ఇది పెద్ద కాస్ట్ ఏం కాదు. కాబట్టి ఒకటి తీసుకున్నారంటే ఇంకా మీకు సంవత్సరాల తరబడి అదే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం పసుపు, కొంచెం శనగపిండి వేసుకోండి. తర్వాత దాంట్లోకైతే కాఫీ పౌడర్ వేసుకోండి. అస్సలు స్కిప్ చేయొద్దండి మీరు దీన్ని, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది మీరు స్టోర్ చేసుకోవచ్చు కూడా. దీంట్లోకి కొంచెంగా రోజ్ వాటర్ యాడ్ చేశాను. రోజ్ వాటర్ అనేది కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మరీ ఎక్కువ అయిపోతే కారిపోతుంది అనమాట. లూజ్గా అవ్వకుండా, మరీ టైట్గా లేకుండా కొద్దిగా ఫ్రీగా ఇలాగ ఉండేలాగా కొద్ది కొద్దిగా రోజ్ వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. నల్ల మంగు అనేది ఈ రోజుల్లో అసలు చెప్పనక్కర్లేదు, వీళ్ళకుంది వీళ్ళకి లేదు అనేది లేకుండా వస్తుంది. అది మన ఫుడ్ తీసుకునే విధానమా లేకపోతే స్కిన్ ప్రాబ్లమ్స్ అది నాకు ఏం అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కరికి ఎవరికి చూసినా కూడా ఎంతో కొంత మంగు అనేది ఉంటూనే ఉందన్నమాట. ట్యాన్ అవ్వడం కూడా ఎక్కువైపోతుంది కదా. అలాంటి సమస్యకి ఇది చాలా బెస్ట్ ఐడియా అనమాట. ఇలా బాగా మసాజ్ చేసి డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసేసుకోండి, మీకు నీట్గా వెళ్ళిపోతుంది. అంటే అప్పటికప్పుడు కాదు, కొంచెం స్లోగా పనిచేస్తుంది. ఒక 10 days కంటిన్యూగా పెట్టుకొని చూడండి, ఎలాగో స్టోర్ ఉంటుంది కాబట్టి మీకే రిజల్ట్స్ కనపడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిదైతే ఒక బాటిల్ తీసుకోండి. ఇలాంటి బాటిల్స్ అయితే మనము చాలా రకాల రీయూజెస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో అయితే వీటికి కొదవే లేదు, ఇలాంటి వీడియోస్కి చాలా ఉన్నాయి. వేస్ట్ బాటిల్తో, మన కంఫర్ట్తో, లేదంటే మిషన్ లిక్విడ్స్తో, ఇలాంటి వాటితో చాలా రీయూజెస్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇలాంటి క్రాఫ్ట్స్ ఐడియాస్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ అయితే బాటిల్కి ఇలాగా హోల్స్ పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. నా దగ్గర ఈ సోప్ బాగా మెత్తగా అయిపోయింది కాబట్టి నేను తురమడం లేదు, పీల్ చేస్తూ ఉన్నాను. మీరు గట్టిగా ఉండే సోప్ తీసుకుంటే మంచిగా ఏమంటారు గ్రేట్ చేస్తారు కదా, తురుముతారు కదా, అలాగే తురిమేసుకోండి, చిన్న చిన్నగా వచ్చేస్తుంది. నాకు ఇది సోప్ మెత్తగా ఉంది కాబట్టి నేను పీల్ చేశాను అనమాట. ఇలాగ మనం ముందుగా హోల్స్ చేసుకున్న బాటిల్ ఉంది కదా, ఆ బాటిల్లోకి అయితే ఈ పీసెస్ అన్నింటినీ వేసేసుకోండి. తర్వాత ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. దాంట్లోకి నేను హాఫ్ నిమ్మ చెక్క పిండుతున్నాను, మీరు కావాలంటే ఒకటైనా కూడా పిండుకోవచ్చు. ఇది ఇంత అంతా అని ఏం లేదు, బేకింగ్ సోడా ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెమే సోప్ తీసుకున్నాను కాబట్టి అలాగ వేసాను అనమాట. తర్వాత కొద్దిగా వాటర్ వేసాను, మరి నిండా వేయలేదు, కొంచెం వాటర్ వేసి ఇవి రెండు మిక్స్ అయ్యేలాగా బేకింగ్ సోడా లెమన్ మిక్స్ అవ్వాలని వాటర్ వేసాను అనమాట. ఇది ఎందుకోసం అంటే ఫ్లష్ ట్యాంక్ మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది, బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది. అలాగే మనకి ఫ్లష్ చేసిన ప్రతిసారి సోప్ వాటర్ వస్తుంది కాబట్టి మా ఇక్కడ ఏంటంటే ట్యాంక్లో వాటర్ క్లీన్ అవ్వడంతో పాటు దాంట్లోకి వచ్చే మనం ఫ్లష్ చేసినప్పుడు వచ్చే వాటర్ కూడా సోప్ వాటరే వస్తాయన్నమాట. నీట్గా తెల్లగా ఉంటుంది ఎప్పుడు చూసినా మనకి. ఇంకా ఎక్కువగా రుద్ది రుద్ది కడగాల్సిన అవసరము, మధ్యలో ఎల్లో లైన్ ఫామ్ అవుతుంది, అలాంటిది రాకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మంచిగా సోప్ వాటర్ వస్తాయి, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము దువ్వెనలు కొత్తగా కొన్నప్పుడు ఏంటంటే ఇవి హార్డ్గా ఉంటాయి, కుచ్చుకున్నట్టుగా ఉంటాయి అనమాట. ఇంకా పిల్లలు యూజ్ చేసే దువ్వెనలు అయితే ఇంకా వాళ్ళ స్కిన్ కొంచెము సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి కుచ్చుకున్నట్టు అవుతుంది. ఆడపిల్లలకైతే ఇంకా చెప్పనక్కర్లేదు, వాళ్ళకి చిక్కులు కడతా ఉంటాయి, లాగి లాగి మనం దువ్వినప్పుడు ఏడుస్తూ ఉంటారు కదా. అలా అవ్వకుండా ఉండాలంటే దువ్వెన కొన్నప్పుడు మన దగ్గర ఉన్న నెయిల్ పాలిష్ ఏదైనా పర్వాలేదు, ఇలాగ నెయిల్ పాలిష్ దానికి అప్లై చేయండి. ఏమవుద్దంటే ఆ ఎడ్జెస్లో ఒక చిన్న రౌండ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. కొన్ని దువ్వెనలకు ఆటోమేటిక్గా వాళ్ళే ఇస్తారు కదా, అలాగా ఉంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా హ్యాండ్ వాష్ అయిపోయింది, మనము ఇప్పుడు ఇంట్లో అవైలబుల్ లేదు కానీ కంపల్సరీ మనకు హ్యాండ్ వాష్ అవసరము అనుకున్నప్పుడు, ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడు, లేదంటే రెగ్యులర్గా హ్యాండ్ వాష్తోనే క్లీన్ చేసుకునే వాళ్ళకి ఇంకా ఏమి చేయాలో తెలియదు కదా, అలాంటప్పుడు ఒక షాంపూ ప్యాకెట్ తీసుకోండి. జస్ట్ ఒక్క షాంపూ ప్యాకెట్ చాలు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఈ పైప్లో కొంచెం హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉందన్నమాట. సో ఇంక వీటిని బాగా మంచిగా వాటర్లో మిక్స్ అయ్యేలాగా షాంపూ కలిపేసుకోండి. తర్వాత మీరు ఇలాగా యూజ్ చేసుకున్నారని అంటే మీకు హ్యాండ్ వాష్కి షాంపూకి అంటే ఇంకా మీరు హ్యాండ్ వాష్ కాదు ఇది అని అనుకునేలాగా ఉండదన్నమాట. కొంచెం మీరు ఇలాగా ప్రెస్ చేసుకొని ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు, మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గిన్నెలోకి కొంచెం కొబ్బరి నూనెనైతే తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా రోజ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి తర్వాత ఇక్కడ చూడండి డోర్ దగ్గర మనకి ఏంటంటే ఇలాగ డస్ట్ పడతా ఉంటుంది. ఆ డస్ట్ క్లీన్ చేయడానికి చాలామంది తడి క్లాత్ యూజ్ చేస్తూ ఉంటారు. అలా తడి క్లాత్ యూజ్ చేసినప్పుడు ఇక్కడ పైన ఉండే పాలిష్ అంతా పోతుంది, ప్లైవుడ్ అంతా పాడవుతుంది అనమాట. మనకి ఇంతే షైనీగా మంచిగా డోర్ ఎప్పుడు నీట్గా సేఫ్గా ఉండాలి, పాడు కాకుండా ఉండాలి, షైనింగ్ తగ్గొద్దు అనుకుంటే ఈ టిప్ ట్రై చేయండి. ఏదైనా పాత క్లాత్ తీసుకొని ఈ లిక్విడ్ని ముంచేసి నీట్గా ఇలాగ తుడిచేసేయండి. తుడుస్తున్నట్టుగా మొత్తం కూడా ఇలాగ చేశారంటే డస్ట్ క్లీన్ అవ్వడంతో పాటు ఆ డోర్కు ఉండే షైనింగ్ కూడా తగ్గకుండా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎక్కువగా డస్ట్ పట్టదనమాట, నీట్గా ఉంటుంది. ఒకవేళ పట్టినా కూడా జస్ట్ మీరు పొడి క్లాత్తో తుడిచినా కూడా వెళ్ళిపోతుంది, అంత బాగుంటుంది. ఇంకా ఇలాంటి హ్యాండిల్స్ దగ్గర కూడా ఒకసారి ఇలా అప్లై చేశారనంటే అది రస్ట్ రాకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా డోర్ అయితే ఎంత షైనీ షైనీగా కనపడుతుందో.
ఇలాగా మొత్తం కూడా డోర్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ వాటర్తో కానీ తడి క్లాత్తో కానీ మనం ఎప్పుడు కూడా వుడ్ ఐటమ్స్ డైరెక్ట్ తుడవకూడదనమాట. అవి మంచి టేక్ అయితే కనుక తొందరగా కలర్ షేడ్ అవ్వడము, పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి, మనకి వుడ్ లాస్ అవుతుంది. కాబట్టి ఇలా చేయండి. ఇక్కడ చూడండి, ఈ క్లాత్ పైన ఎంత డస్ట్ వచ్చేసిందో, బాగా డస్ట్ పడుతూ ఉంటుంది కదా మెయిన్ డోరు, అలాగా చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ టైంలో అయితే ఇంకా కొబ్బరి గిన్నెలు అస్సలు ఆరవు. మనం ఇంట్లో పూజలు చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటాం, గుడికి పోయి వస్తూ ఉంటాం, కానీ ఇవన్నీ పాడైపోతూ ఉంటాయి. ఏదో ఒకటి రెండు అంటే యూజ్ చేసుకుంటాం కానీ అన్నీ యూజ్ చేసుకోలేము కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ కొబ్బరి గిన్నెలో ఫస్ట్ వాటర్ లేకుండా క్లాత్తో తుడిచేసేయండి నీట్గా. తర్వాత సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం లైట్గా వేసేసి ఇలాగా కొబ్బరి చిప్ప అంతా కూడా అప్లై చేసేయండి. బాగా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మరీ ఎక్కువ వేసారంటే మళ్ళీ ఆ సాల్ట్ కూడా వాటర్ లాగా అవుతుంది. కొద్దిగా వేసేసి రఫ్ చేసినట్టుగా పెట్టేసి తర్వాత మీరు స్టోర్ చేసుకోండి, మంచిగా తెల్లగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఏదైనా చిన్నది ప్లాస్టిక్ డబ్బా కానీ డిస్పోజల్వి కానీ చిన్న ఐటమ్స్ ఏదన్నా ఉంటే కనుక ఒకటి తీసుకొని దాంట్లోకి అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసే సోప్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలాగా గ్రేట్ చేశాను. తర్వాత ఇలాగా వచ్చిన దీన్ని ఈ డబ్బాలోకి వేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే మీరు లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నారని అంటే ప్రతిసారి సోప్ తీసుకెళ్లాల్సిన పని ఉండదు. ఇంకొక సోప్ తీసుకెళ్తే అందరు దాన్నే యూజ్ చేసుకుంటా ఉంటారు మనం ఏమైనా ట్రావెల్స్ ట్రిప్స్ వెళ్ళినప్పుడు. అలాగా కొంతమంది ఇష్టపడరు అనమాట అందరు ముట్టుకున్న దాంతో పెట్టుకోవడము. అట్లా అందరు తగలకుండా నీట్గా హైజీన్గా ఉండొచ్చు. ఇంకొకటి తడిపిన సోపు మళ్ళీ మనం క్యారీ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ కొంచెం తీసుకొని మీరు హ్యాండ్ వాష్ చేసుకున్నా ఫేస్ వాష్ చేసుకున్నా సోప్తో ఉన్నట్టే ఉంటుంది, నీట్గా ఉంటుంది, సోప్ అంతా తడిచిపోకుండా ఉంటుంది. మళ్ళీ మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. 10 మంది వాడుకున్నా కూడా ఎవరికి ఎటువంటి అనుమానం డౌట్స్ లేకుండా ఈజీగా వాడుకోవచ్చు అనమాట. సింపుల్ ఐడియా, మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు దీన్ని.
మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు సీజర్స్, చాక్లెట్ తీసుకెళ్ళాలనుకుంటా ఉంటాము. అవి బ్యాగ్లో పెట్టుకున్న హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టుకుంటా ఉంటే హోల్స్ పడిపోవడము, బ్యాగ్లకి ఎంత పాడవడం లాంటివి, లేదంటే చేతులకి తెగిపోవడం అట్లా జరుగుతూ ఉంటాయి కదా. దీనికైతే best ఐడియా అనమాట. ఇలాగ పాతది పెన్ క్యాప్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకొని పెట్టుకున్నామనంటే మనం ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా సేఫ్గా ఉంటాయి అనమాట. చిన్నపిల్లలు అలాగా ఉన్నప్పుడు కూడా ఇవి ఓపెన్ అవ్వకుండా పెన్ క్యాప్ పెడితే నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రోళ్ళు అయితే మన దగ్గర ఉంటాయి కదా, దాంట్లోకి అయితే ఒక స్పూను చక్కెర తీసుకోవాలన్నమాట. ఇక్కడ చక్కెరని కొంచెం దంచుకోవాలి. ఇది మెత్తగా పౌడర్ కావాల్సిన అవసరం లేదు, అలాగే పౌడర్ షుగర్ అయితే వాడకూడదు అనమాట. ఇది క్రిస్టల్, పెద్ద క్రిస్టల్స్ ఉన్నప్పుడు కొంచెం ఇలాగా దంచుకున్నట్టుగా చేసుకోవాలన్నమాట. దాంట్లోకి అయితే కొంచెం శనగపిండిని తీసుకుంటున్నాను, అలాగే కొద్దిగా పాలను వేస్తున్నాను. ఇది మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని టైట్గా ఉండకూడదు అనమాట. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇలాగా మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకునే టైంలో ఇలాగ అయిపోతుంది అనమాట. మంచి క్రీమ్ వస్తుంది. అలా మరీ లూజ్గా లేకుండా టైట్గా లేకుండా ఇలాగా ఉన్నప్పుడు దీనిని అయితే మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పట్టుకొని చూస్తే మనకి స్క్రబ్బర్ లాగా కనిపిస్తుంది.
ఇలా ఇది దేనికోసం అంటే నోస్ పక్కన చాలామందికి కూడా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉంటా ఉంటాయి. అవి ఒత్తుకోవడానికి సరిగా రాదు, ప్రెస్ చేస్తున్నప్పుడు బయటికి రావు అవి. కాకపోతే అవి అలాగే ఉండిపోవడం వల్ల లోపల లోపల గడ్డలుగా అలా ఉండడము, బ్లాక్ హెడ్స్ లాగా తయారవడము, ఇంకా ఫేస్ అంతా కూడా గలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా దీనిని ఒక టూత్ బ్రష్ తీసుకొని కానీ లేదంటే చేత్తో కానీ ఇలాగా మంచిగా రబ్ చేసినట్టు అంటే స్క్రబ్బింగ్ అవుతుంది అనమాట చక్కెర వల్ల. సో ఈ మూడింటి కాంబినేషన్ వల్ల అవన్నీ కూడా పోర్స్ అన్నీ ఓపెన్ అయిపోయి నీట్గా వచ్చేస్తుంది. అక్కడ ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా స్మూత్గా షైనీగా తయారవుతుంది. ఇంకా నెక్స్ట్ బ్లాక్ హెడ్స్ లేకుండా పోతాయి అన్నమాట స్కిన్ అంతా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకోకూడదు. కొద్దిగా వాటర్ వేసేసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ ఇంగువ వేస్తున్నాను చూడండి. ఇంగువ అనేది దాదాపు అందరి దగ్గర ఉంటుంది. ఇది చాలా ఘాటు స్మెల్ వస్తుంది. ఇక్కడ నేను వాటర్లో మిక్స్ చేస్తుంటేనే నాకు ఘాటుగా తెలుస్తుంది. సో ఇలాగ రెడీ చేసుకున్న ఈ వాటర్ని అయితే ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలన్నమాట. స్ప్రే బాటిల్లోకి మనకి ఇలా చిన్న బాటిల్లోకి వేసుకోవాలంటే కొబ్బరి చిప్పని యూజ్ చేస్తే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ స్ప్రే బాటిల్లోకి వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము కిచెన్లో కౌంటర్ టాప్ పైన, స్టవ్ పైన మొత్తం కూడా ఇక్కడ స్ప్రే చేసేసుకోవాలి. బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయి, మాకు ఈ ప్రాబ్లం ఎక్కువగా అవుతుంది, రోజు రోజుకి పెరిగిపోతుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. స్ప్రే చేసి నైట్ అలాగే వదిలేసినా పర్వాలేదు, లేదు తుడుచుకుంటాం అనుకుంటే లైట్గా అలాగా తుడిచేయండి. ఇది ఓన్లీ బొద్దింకలు బల్లులకే కాదు, చీమలకి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చీమలు ఎక్కువగా ఉండే వాళ్ళు చాక్ పీసులు అంతా గీస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు చీమలు ఎక్కడెక్కడ ఉన్నాయో అంటే అవి మెయిన్ ప్లేస్ ఉంటుంది కదా, సో అక్కడంతా కూడా ఇది స్ప్రే చేసేయండి, చీమలు రాకుండా కూడా మీకు సేఫ్గా ఉంటాయి. బల్లులు బొద్దింకలు అయితే ఇంకా అస్సలు రావు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒకటి ఐరన్ ప్యాన్ తీసుకోవాలన్నమాట. నేను ముందే చెప్తున్నాను, ఇదైతే బాగా మాడిందో అలా ఇలా ఉండేది కాకుండా నీట్గా ఉండేది తీసుకోవాలి. ఇలా నీట్గా లేదు అనుకుంటే కనుక మీరు స్టవ్ మీద పెట్టుకొని వాటర్ పోసి కొంచెం హీట్ అయిన తర్వాత దానిని అయితే స్క్రబ్బింగ్ చేసి రుద్ది కడిగి తర్వాత తీసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టుకున్న పెనం మీద కొంచెం పాలను తీసుకున్నాను, మరీ ఎక్కువ కాదు, ఒక హాఫ్ గ్లాస్ పాలను తీసుకున్నాను. ఈ పాలు అనేవి సిమ్లో పెట్టేసి, అంటే స్టవ్ సిమ్లో పెట్టేసి మంచిగా మరిగించుకోవాలి. ఇలాగా మరిగే టైంలో స్పూన్తో మీరు కలుపుకున్నారు అంటే అది పైన అట్టలాగా కట్టకుండా నీట్గా పాలు చక్కగా మరుగుతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మరుగుతున్నాయి. మనకి మామూలుగా గిన్నెలు అయితే పొంగు వస్తాయి కదా, ఇక్కడ పెనం కాబట్టి ఇది వెడల్పుగా ఉంది కాబట్టి పొంగు రాకుండా లోపల లోపలగా మొత్తం ఇనికినట్టుగా మరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా కాసేపు మరిగించుకోవాలి. ఇది మరుగుతూ ఉన్న టైంలో కొంచెం క్వాంటిటీ కూడా తగ్గిపోయి కనిపిస్తాయి అన్నమాట మనకి, ఎందుకంటే పైనంత లేయర్ కడతా ఉంటుంది, వాటర్ అంతా దీంట్లో ఉండే వాటర్ అంతా ఇనికిపోతూ ఉంటుంది కాబట్టి. ఇలాగ మరిగిన పాలని మనము గ్లాస్లోకి తీసుకోవాలి. తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, చేతి మీద పడకుండా. చూడండి, పాలు ముందు పోసినప్పుడు ఎంత ఉన్నాయో ఇప్పుడు మరిగిన తర్వాత ఇంత క్వాంటిటీ అయిపోయాయి కదా. తర్వాత దీంట్లోకి అయితే ఒక చిన్న బెల్లం ముక్కను వేసేసుకొని పాలల్లో వేడిగా ఉన్నప్పుడు బెల్లం కరుగుతుంది, వెంటనే కలిపేసుకొని దీన్ని అయితే మనము తీసుకోవాలి. ఆడవాళ్ళు ఎక్కువగా ఐరన్ లోపంతో ఉంటా ఉంటారు. సప్లిమెంట్స్ తీసుకోవడం కన్నా ఇలాగా రోజు కొంచెం పాలని ఇలాగా ఐరన్ కడాయిలో పెట్టుకోవడం బెటర్ అనమాట. ఇలాంటి ప్యాన్ కాకపోయినా మీ దగ్గర ఏదైనా ఐరన్ది కడాయి ఉన్నా కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఐరన్ సప్లిమెంట్స్తో పని లేకుండా మనకి ఐరన్ అయితే వస్తుంది అనమాట.
తర్వాత ఇలాగా దీనిపైన మీగడ అంతా కూడా ఉంది కదా, సో దాన్ని వేస్ట్ చేయకుండా దాని మీద కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. ఇలాగ పసుపు వేసేసి ఈ పాలలో మీగడ అంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన దీనిని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలాగా అప్లై చేసుకోవాలి. దేనికోసం అంటే కొంతమందికి చేతులకి వేళ్ళ మధ్య ర్యాషెస్ వస్తూ ఉంటాయి, ఇచింగ్ వస్తూ ఉంటుంది. బయట సిమెంట్ పని చేసే వాళ్ళకైతే పొక్కులు వస్తూ ఉంటాయి. బయట బట్టలు పిండే వాళ్ళు అంటే ఎక్కువగా సోపు కెమికల్స్ తగిలే వాళ్ళకు కూడా చేతులంతా కూడా మా ర్యాషెస్ వస్తూ ఉంటాయి, వేళ్ళ గ్యాప్లలో అంతా పగిలినట్టు అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా దీంట్లో పాలు పసుపు వేసాం కదా, పాలు అనేవి ట్యాన్ రిమూవ్ చేసి స్కిన్ మంచి గ్లోయింగ్ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. ట్యాన్ ఎక్కువ అయిపోతుంది బయటికి రెగ్యులర్గా తిరిగే వాళ్ళైనా సరే ఇలాగా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను. మొన్న నేను కాఫీ పౌడర్ ప్యాకెట్ చూపెట్టాను, కాఫీ పౌడర్ గడ్డ కట్టకుండా ఉంటుంది ఇలా చేయండి అని. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మొన్న చూపెట్టి 2 రోజులు అయిపోయింది. 2 రోజుల తర్వాత దీన్ని ఓపెన్ చేస్తా ఉన్నాను. చూడండి ఎంత పౌడర్ పౌడర్గా ఉందో. ఆ కాఫీ పౌడర్ అనేది అస్సలు గడ్డ కట్టదనమాట. ఈ రకంగా చేశారంటే ఇలా గోరుతో లైన్ లాగా ఫామ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసాం కాబట్టి అది పని చేయదు, ఇంకొక లైన్ ఫామ్ చేయాలన్నమాట. డబల్ టైము మనం ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా పసుపు కాఫీ పౌడర్ రెండిట్లోకి కొంచెంగా వాటర్ వేసుకొని ఇలాగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకుండా కొంచెం ఇలాగా చూసుకొని చేసుకున్న తర్వాత బే లీఫ్ ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, దానిపైన అయితే ఇది అప్లై చేసేయాలి. ఇక్కడ నేను కొంచెం మందంగా అంటే ఎక్కువ ఫ్లేవర్ రావాలని నేను మందంగా అప్లై చేస్తూ ఉన్నాను. ఇలాగ అప్లై చేసింది వెంటనే చేయకూడదు, కొంచెం ఆరబెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ నాకు ఆరబెట్టే టైం లేదనేసి నేను వెంటనే కాలుస్తూ ఉన్నాను. వెంటనే కాల్చినా కూడా కాలుతుంది, కాకపోతే ఇలాగా మనం ఎక్కువసేపు కాల్చాల్సి వస్తుంది అనమాట. నేను అప్లై చేయడమే మందంగా అప్లై చేశాను కదా, అందుకోసము. ఆరిపోయిన తర్వాత అయితే దీన్ని ఒక్కసారి మీరు ఇలాగా అంటించేసుకున్నారనంటే చాలాసేపు పొగ ఎక్కువగా ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో. ఇదైతే ఎందుకోసం అనంటే దోమల ప్రాబ్లం ఎక్కువగా ఉండే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. బే లీఫ్ని ఇంట్లో కాల్చడం నెగిటివిటీకి కూడా మంచిదని చెప్తా ఉంటారు, అంటే నెగిటివ్ ఎనర్జీ పోతుందని చెప్తారు కదా, సో దానికి కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ ఇంట్లో ఈ సీజన్లో ఏంటంటే జలుబులు జ్వరాలు ఎక్కువగా ఉంటా ఉంటాయి. ఇంట్లో ఒకరికి జలుబు వచ్చిందంటే అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మనము పసుపు పొగ వేసుకుంటాం కదా జలుబు అయినప్పుడు, ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇల్లంతా కూడా ఈ పొగ చూపించారు అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, తొందరగా తగ్గిపోతాయి కూడా, అయిన వాళ్ళు కూడా తగ్గిపోతాయి అనమాట. అలాగే కాఫీ పౌడర్ వేసాం కదా, మంచిగా మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట ఇల్లంతా కూడా. అలాగా మనమైతే రెగ్యులర్గా ఇత్తడివి కానీ రాగివి కానీ దీపాలు, చెంబులు, గ్లాసులు ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదా. సో మనకి ఎప్పుడైనా వర్క్ ఉన్నప్పుడు సింపుల్గా అయిపోవాలి, అబ్బా చిటికేలో అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలాగ ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది best ఆప్షన్ అనమాట. నేనైతే ఏదైనా పని ఎక్కువ ఉంది లేదంటే దీపాలు ఎక్కువగా ఉన్నాయి నాకు లేట్ అయ్యేటట్టుంది అనుకున్నప్పుడు నేను ఇదే ప్రాసెస్ యూజ్ చేస్తాను. కాబట్టి ఈసారి మీకు కూడా షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ నిమ్మరసంని అలాగే విమ్ లిక్విడ్ని తీసుకున్నాను. చూడండి, జస్ట్ వీటిని పైన ఇలాగా పోసేస్తే సరిపోతుంది, మంచి కలర్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇవి రాగి చెంబులు, ఇవి పంచపాత్రలు అయితే నేను చాలా రోజుల నుంచి పక్కకు పెట్టేస్తున్నాను అనమాట. సో బాగా ఇదైపోయాయి. దీన్ని కడగడం అంటే మామూలు విషయం కాదు. పీతాంబరి ఎలాంటివి వాడితే నాకు చేతులకి గోర్ల చుట్టూ అంతా కూడా కోసుకుపోయినట్టుగా మంట వచ్చేస్తాయి అనమాట. అస్సలు పడదు నాకు ఆ కెమికల్, అందుకు నేను వాడను. మామూలుగా నా విమ్ లిక్విడ్తో అలా క్లీన్ చేస్తే ఎక్కువసేపు బాగా స్క్రబ్బింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. చాలా టైం తీసుకుంటుంది అవి మంచి కలర్లోకి రావాలంటే. అందుకోసము నాకు ఎప్పుడైనా ఈజీగా అయిపోవాలనుకుంటే ఇదే ప్రాసెస్ యూజ్ చేస్తాను. జస్ట్ నిమ్మరసము, విమ్ లిక్విడ్, అంటే లిక్విడ్ మంచిగా మురికిపోవాలి క్లీన్ అవ్వడానికి, నిమ్మరసం అనేది మంచి కలర్ రావడానికి అనమాట. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా అది లిక్విడ్ అంటితే చాలు మనకి నీట్గా అయిపోతుంది. ఇంకా మీరు స్క్రబ్బర్ పెట్టారంటే ఇంకా తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట. నేను చేత్తో కాబట్టి ఇంత టైం తీసుకునింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. వెంటనే పొడి క్లాత్తో తుడుచుకున్నారంటే మళ్ళీ మరకలు అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఇక్కడ చూపిస్తున్నది ఆముదం బాటిల్. ఈ ఆముదం ఏంటంటే మంచి ఆముదం, అంటే గానుగ నుంచి తీసిన ఆముదం అంటారు కదా, మనకి దీన్ని కడుపులోకి తీసుకోవచ్చు, అంటే మనం దీన్ని ఫుడ్గా యూజ్ చేయొచ్చు అనమాట. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, మోషన్ ప్రాబ్లం అంటే మోషన్ టైట్గా వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళు రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అవన్నిటితో టానిక్స్తో అవసరం లేకుండా జస్ట్ గోరువెచ్చని నీళ్ళలో ఒక 2-3 డ్రాప్స్ మీరు ఆముదం వేసుకొని తాగారంటే మీకు వెంటనే ఒక 5-10 మినిట్స్లోనే ఫ్రీ మోషన్ అవుతుంది అనమాట. అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది కొన్ని రకాలుగా ఉంటుంది అనమాట. అంటే మనమే మంచిగా గానుగ నూనె అయితే కనుక కడుపులోకి తీసుకోవచ్చు, లేదంటే కొంచెము కల్తీ ఉంటుంది, కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడ నేను చెప్పే టిప్ ఈరోజు ఏంటంటే కొంచెం ఇలాగా ఫింగర్స్ మీద 2 డ్రాప్స్ ఆముదం తీసుకొని మీకు ఐ సైట్ ఉండి, అంటే సైట్ బాగా పెరిగిపోతుంది, రోజు రోజుకి ఎక్కువ అవుతుంది, కళ్ళు బాగా మసకగా ఉంటున్నాయి, కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, కళ్ళ కింద బాగా నల్లగా అయింది అనుకున్న వాళ్ళు ఇలాగా ఈ ఫింగర్స్తో మంచిగా మసాజ్ చేసుకోండి నైట్ పడుకునే ముందు. ఆముదం అనేది చలువ చేస్తుంది కాబట్టి మనకి ఐసైట్ని తగ్గిస్తుంది, అలాగే కళ్ళ మంటలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి, చక్కగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. తర్వాత ఇలాగా మనమైతే ఏమైనా ఫ్రై ప్యాన్స్ కానీ వేపుకున్నవి, లేదంటే అప్పడాలు లాంటివి వేసుకున్నవి, ఆమ్లెట్ వేసుకున్నవి, నెక్స్ట్ ఇంకొకసారికి వేసుకునేదానికి కొంతమంది పక్కన పెడతా ఉంటారు. అప్పుడు ఏంటంటే లేదంటే ఆయిల్ ఎక్కువసేపు మరిగించినప్పుడు కూడా ఆయిల్ కొంచెం జిడ్డు జిడ్డుగా అయిపోయి పక్కనంతా కూడా బంక బంకగా అయిపోయి ఎక్కువసేపు మనం వాటిని రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది అనమాట. అలాంటి శ్రమ లేకుండా ఇలాంటివి నాన్ స్టిక్ అయితే కనుక ఎక్కువ రుద్దితే గీతలు పడతాయి, అలాంటప్పుడు మనం రుద్దడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో ఇలాగ ఏదైనా గోధుమ పిండిని కానీ బియ్యం పిండిని కానీ దాంట్లో వేసేసుకొని చక్కగా ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకునేలాగా గట్టిగా ఇలాగ రుద్దుకున్నారనంటే పిండి అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మీరు నీట్గా దాన్ని వాష్ చేసేసుకోవచ్చు.
ఇలాగా ఒక పాత నైటీ ఏదైనా ఉంటే తీసుకోండి. నేనైతే ఇక్కడ తీసుకున్నాను. తర్వాత దాన్ని అయితే రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రివర్స్ చేసిన తర్వాత ఈ పైన పార్ట్ ఉంటుంది కదా, సో దీని దగ్గర ఇలాగా నీట్గా ప్రిల్స్ వచ్చేలాగా దగ్గరికి మడుచుకొని తర్వాత దానికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఒక థ్రెడ్ కానీ తీసుకొని మీరు ఇలాగా స్టిఫ్గా ఉండేలాగా కట్టేసుకోవాలన్నమాట. కట్టిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇలాగా యథావిధిగా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడ యూజ్ చేస్తాను అని అంటే కనుక
సిలిండర్లు మనకి ఎక్స్ట్రాగా ఉంటాయి కదా ఇంట్లో, పెట్టుకునే ప్లేస్ లేనప్పుడు దీన్ని మనము ఎక్కడైనా ఇంట్లో పెట్టేస్తూ ఉంటాం. కానీ చూసేదానికి అంత బాగుండదు. ఇల్లంతా నీట్గా సర్దుకున్న సిలిండర్ కనపడితే బాగుండదు, దానిపైన చిలుమంతా కూడా ఉంటా ఉంటుంది, అదంతా అంటుతూ ఉంటుంది కూడా. అలా అంటప్పుడు ఇలాగ ఏదైనా పాతది నైటీ కానీ డ్రెస్ కానీ ఏదైనా క్లాత్ తీసుకొని ఇలాగ పెట్టేసుకొని దానిపైన మీరు ఏదైనా ఫ్లవర్ వాజ్ పెట్టుకున్నారంటే చూడడానికి అందంగా ఉంటుంది, ఆడ సిలిండర్ ఉందని కూడా తెలియదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనము ఆయిల్, నెయ్యి ఇలాంటివి వాడుతూ ఉంటాము. దాని పక్కన కొంచెం కొంచెంగా కారిపోయి ఉంటా ఉంటుంది. కింద పెట్టిన ప్లేస్కి అంతా అంటుకొని ఉంటాయి అనమాట, స్టిక్కీ స్టిక్కీగా అవుతూ ఉంటాయి. చూడండి, నేను ఇది ఇనుపది పెట్టాను, దాని మీదంతా ఆయిల్ అంతా జిడ్డులాగా పట్టేసింది అనమాట. అలా అవ్వకుండా నీట్గా ఉండాలంటే మన దగ్గర ఆటోమేటిక్గా డిస్పోజల్ బాక్సులు ఉంటా ఉంటాయి కదా, వాటిది ఒక మూత తీసుకొని మనం పెట్టుకున్నాము అంటే సింపుల్గా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇల్లు తుడిచే నీళ్ళలో కొంచెము సాల్ట్ వేసుకొని తర్వాత దాంట్లోకి కొద్దిగా డెటాల్ యాడ్ చేసుకొని ఇక్కడ నేను వేస్తున్నాను చూడండి, కొంచెం ఒక 4 డ్రాపులు కొబ్బరి నూనె వేసుకోండి. ఇల్లు తుడిచే నీళ్ళలో కొబ్బరి నూనె వేస్తుందండి జారిపడమా అని అనుకుంటారేమో, జస్ట్ 4 డ్రాప్స్ వేసాను. ఇది బాగా ఇలాగ వాటర్లో కలిసేలాగా ముంచుకొని క్లాత్ మనము ఇల్లు తుడిచేది ఉంటుంది కదా, సో మాపు అయితే కూడా బాగా ఇలాగా నీళ్ళలో ఎక్కువసేపు అన్నామంటే ఆ కొబ్బరి నూనె అంటుకోకుండా మొత్తం వాటర్లో కలిసిపోయి ఉంటుంది అనమాట. అప్పుడు మనం మాపు పెట్టుకున్నామనంటే బండలు కొంతమందికి మొత్తము ఎంత తుడుచుకున్నా కూడా మంచిగా షైనీగా లేకుండా ఏదో డల్గా మొత్తము మురికిగా, అంటే ఎంత తుడిచినా కూడా డల్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ షైనింగ్ తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు 20 డేస్కి ఒకసారో 1 మంత్కి ఒకసారో ఇలాగ కొబ్బరి నూనె వేసి తుడుచుకున్నారని అంటే మళ్ళీ మీకు టైల్స్ కానీ గ్రానైట్ కానీ ఏవైనా కూడా మా నార్మల్ బండలైనా కూడా మంచిగా షైనీగా వచ్చేస్తాయి అన్నమాట. పాలిష్ పెట్టినట్టుగా తయారవుతూ ఉంటాయి కొద్ది రోజులు ఇలాగ చేయడం వల్ల, అసలు జారిపడరు. ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాప్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఇలాగ ఎక్కువ సార్లు చేసి మాత్రమే తుడుచుకోవాలి. కొబ్బరి నూనె వేసినప్పుడు కొబ్బరి నూనె 4-5 డ్రాప్ల కన్నా ఎక్కువ వేయకూడదు. మళ్ళీ ఎక్కువ వేసేసి ఇది జారిందని మాత్రం అనొద్దండి, ఎందుకంటే ఆయిల్ కాబట్టి మనం ఫ్లోర్ పై తుడుస్తున్నప్పుడు తడి ఉన్నప్పుడే మీకు ఒకవేళ ఎక్కువ పడినా జారుతుంది, డ్రై అయిపోయాక ఏం జారదు. కాబట్టి కొంచెమే వేసుకోండి. ఓకే అండి, thank you for watching.